శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శివాయ గురవే నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం, శుక్లపక్షం, సోమవారం, 10 జూన్ 2024, చవితి సాయంత్రం 4:15 వరకు, పుష్యమి నక్షత్రం రాత్రి 9:39 వరకు, వర్జం ఉదయం 11:30 నుండి 1:14 వరకు, దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:41 నుండి 1:34 వరకు, మళ్ళీ మధ్యాహ్నం 3:19 నుండి 4:12 వరకు, రాహుకాలం ఉదయం 7:30 గంటల నుండి 9 వరకు, శుభ సమయం ఉదయం 9 గంటల నుండి 9:40 వరకు, సాయంత్రం 5:30 నుండి 5:50 వరకు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు. శివాలయంలో గరిక జలాలు, గంగా జలము, యజ్ఞభస్మంతో శివాభిషేకం జరిపించండి. 4 అరటి పండ్లను స్వామివారికి నివేదించండి. ఎరుపు ఒత్తులతో, అష్టమూలికా తైలంతో నిత్య దీపారాధన చేయండి. swathiherbals శ్రీశైలం వారి సౌర కంకణము లేదా సౌర రూపు రవిగ్రహ సంబంధిత దోషాలు తొలగిపోతాయి. దీర్ఘకాలిక వ్యవహారాలు పరిష్కారమవుతాయి. అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. మేషరాశి. ప్రత్యర్థులతో నేరుగా తలపడతారు. వాదోపవాదాలు, వాగ్వివాదాలు సంభవిస్తాయి. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. ఉద్యోగంలో పురోగతి ఉంటుంది. వృషభ రాశి. ముఖాముఖి సంభాషణలలో కొంతమంది వ్యక్తులకి మీ మీద ఉన్న అభిప్రాయం సుస్పష్టంగా బయటపడుతుంది. ప్రేమలో పడే అవకాశం ఉంది. ముఖపరిచయం లేని వారితో ప్రేమ బాంధవ్యాలు సరికాదని గ్రహించండి. నూతన విద్యా అవకాశాలు, వైద్య విద్య అవకాశాలు పొందుతారు. మిథున రాశి. కొన్ని విషయాలలో చాలా చురుగ్గా వ్యవహరిస్తారు. అప్రమత్తంగా ఉంటారు. సదవకాశం కోసం ఎదురు చూస్తారు. నూతన కళాశాలలో ప్రవేశం పొందుతారు. ఆకస్మిక ధనలాభం. కర్కాటక రాశి. వైద్యం పొందేటప్పుడు సంయమనంతో, ఓర్పుతో నిరీక్షించండి. కాలం అనుకూలిస్తుంది. అనారోగ్యాలలో నుండి నెమ్మదిగా బయటపడగలుగుతారు. వాహనాలు అచ్చుబాటు కాలేదని అమ్మే ప్రయత్నాలు చేస్తారు.
సింహరాశి, కొంతకాలంగా ఆగిపోయిన పనులు పునర్ప్రారంభిస్తారు. కన్యారాశి, రుణ బాధలు అధికమవుతాయి. తీర్చడానికి అయిన వాళ్ళ సహాయ సహకారాలు ఆశిస్తారు. విదేశాలలో ఉన్నవారికి అప్రశాంతమైన వాతావరణం ఏర్పడుతుంది. తులారాశి, కొంతమంది వ్యక్తులకు ఎంత సహకరించినా, ఎంత సహాయం అందించినా వాళ్ళకి వాళ్ళ జీవితంలో పురోగతి ఎందుకు ఉండదో మీకు అంతు చిక్కనటువంటి సమస్య. జీవిత భాగస్వామితో మనస్పర్ధలు ఏర్పడతాయి. అనుమానించే తత్వం పెరుగుతుంది. వృశ్చిక రాశి, స్నేహితులకు ఆర్థిక సహాయం అందించలేని నిస్సహాయ స్థితి ఏర్పడుతుంది. మాట సహాయం మాత్రం చేయగలుగుతారు. ఉన్నత స్థానంలో ఉన్న అధికారులతో మాట పట్టింపులు ఏర్పడకుండా జాగ్రత్త వహించండి. ధనస్సు రాశి, కొత్త ఖర్చులను దృష్టిలో ఉంచుకొని దీర్ఘ ఆలోచనలు చేస్తారు. సంపాదన పెంచే మాధ్యమాల పట్ల దృష్టిని కేంద్రీకరిస్తారు. మకర రాశి, కొత్త అభిప్రాయాలతో నూతన కార్యక్రమాలను ప్రారంభిస్తారు. మీ స్నేహితులకి, సహోద్యోగులకి మంచి ప్రోత్సాహాన్ని, ఉత్తేజాన్ని అందిస్తారు. మీ లోపల ఉన్న సంఘర్షణ మాత్రం బయటికి పొక్కనివ్వరు. కుంభరాశి, గతం పదే పదే గుర్తుకు రావటం భవిష్యత్తుకి బాట వెయ్యలేని పరిస్థితికి కారణమవుతుంది. ఎన్నో అవకాశాలు వచ్చినప్పటికీ భయంతో, అనుమానంతో ముందడుగు వేయలేరు. పాఠశాలలో గురువులతో ఘర్షణ వాతావరణం నెలకొంటుంది. మీనరాశి, కొత్త పనులు, కొత్త కార్యాలయంలో ఉద్యోగం చేయాలన్న ఆలోచనలు బలపడతాయి. నూతన విద్య కోసం ప్రయత్నాలు చేస్తారు.